A V nine T V వార్తలకు స్వాగతం. వార్తలు చదువుతున్న ఆనంద్ కొండేటి. పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం పట్టణంలో ఆదివారం వైసీపీ పార్టీ నుండి జనసేన పార్టీలోకి తాడేపల్లిగూడెం మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ బొడ్డు సాయిబాబా, తాడేపల్లిగూడెం నియోజకవర్గ రెడ్డి సంఘం అధ్యక్షుడు, ఛాంబర్ ఆఫ్ కామర్స్ కోశాధికారి నాగేంద్ర రెడ్డి వారి అనుచరులతో సుమారు ఐదు వందల మంది జనసేన పార్టీలోకి చేరారు. ఈ సందర్భంగా తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ వారికి జనసేన పార్టీ కండువా కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా బొలిశెట్టి శ్రీనివాస్ మాట్లాడుతూ, ఎన్నో విలువలతో కూడిన పార్టీ జనసేన పార్టీ అని, పవన్ కళ్యాణ్ సిద్ధాంతాలు ప్రజల అభ్యున్నతికి పాటుపడే పార్టీ జనసేన పార్టీ అని కొనియాడారు. నియోజకవర్గ ప్రజలు అఖండ మెజార్టీతో తనను ఎమ్మెల్యేగా గెలిపించారని, వారు నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెడతానని, ఈ ఐదేళ్ల కాలంలో నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తానని అన్నారు. నియోజకవర్గంలో ప్రతి కుటుంబానికి తాను పెద్ద కొడుకులా ఉంటానని అన్నారు. నియోజకవర్గంలో ఎవరికి ఏ కష్టం వచ్చినా నా ఇంటి తలుపులు ఎప్పుడు తెరిసే ఉంటాయని అన్నారు. ఇప్పటికే నియోజకవర్గంలో అనేక రోడ్లు నిర్మించామని, పీపోర్లో భాగంగా cricket stadium, swimming pool, Z P school ప్రాంగణ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టామన్నారు. రెండు కోట్లతో టౌన్ హాల్ ను నిర్మించనున్నామని అన్నారు. ఇప్పటికే రెండు కోట్ల నలభై ఐదు లక్షల రూపాయలు ప్రజలకు సీఎం రిలీఫ్ ఫండ్ డబ్బులను ఇచ్చామన్నారు. నియోజకవర్గంలో ఎయిర్పోర్ట్ నిర్మాణం చేపట్టనున్నట్లు తెలిపారు. నియోజకవర్గ అభివృద్ధికి తాను ఎంతో కష్టపడుతుంటే ప్రజలు సాగనంపిన ఘనుడు కొట్టు ప్రెస్ మీట్లు పెట్టి అసత్యాలు పలుకుతున్నాడు పలుకుతున్నారని విమర్శించారు. తాడేపల్లిగూడెంకి ఎయిర్పోర్ట్ వస్తుందని ప్రజలు ఆనందిస్తుంటే రైతుల చేత కోర్టులో కేసులు వేయమని రైతులను రెచ్చగొడుతున్నారని ఆరోపించారు. నియోజకవర్గంలో గత వైసీపీ ప్రభుత్వంలో టీడీఆర్ బాండ్లు, సొసైటీలు, మున్సిపాలిటీ, గ్రావెల్, ఇసుక వంటి వాటిలో విపరీతమైన దోపిడీ చేశారని అన్నారు. సామాన్య ప్రజానీకం నుండి పెద్ద స్థాయి వరకు కే ట్యాక్స్ లేనిదే పనులు జరగలేదని ఎద్దేవా చేశారు. కొట్టు బాధితుల సంఘం జాబితా సిద్ధంగా ఉందని, నాతో పాటు ప్రజల మధ్యకి కొట్టు వస్తే ఎవరి అవినీతి ఎంతో బట్టబయలు చేస్తానని సవాల్ విసిరారు. ఎక్కడెక్కడ ఎంతెంత అవినీతికి పాల్పడ్డావో ఆధారాలతో నిరూపిస్తానని ఎమ్మెల్యే అన్నారు. ప్రజల వద్దకు రావాలని, ఎవరు ఎంత ఇచ్చారో చెప్తారని, అవినీతి చేసిన వారి వారు ఊరు వదిలి పోవాలని బొలిశెట్టి ఛాలెంజ్ విసిరారు. నీకు దమ్ము లేదు, పనిచేసే ధైర్యం లేదు, నీ కోసం మాట్లాడే ఓపిక నాకు లేదని సెటైర్లు వేశారు. ప్రాజెక్టు ప్రారంభించినప్పుడు కొంత సమయం తీసుకుంటుందని, విశాఖ ఎయిర్పోర్ట్, పోలవరం ప్రాజెక్టు పనులు చేపట్టి ఎన్నేళ్లయిందని ఆయన ప్రశ్నించారు.
తాడేపల్లిగూడెంలో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పూర్తి చేయలేకపోయామని కొట్టును ఎద్దేవా చేశారు. ఫ్లైఓవర్ నిధుల్ని తినేసి ఐదు కోట్లతో ఇల్లు కట్టుకున్నావని, నీవా ప్రజాసేవ చేసేవాడివని అన్నారు. కరోనా సమయంలో ప్రజల మధ్యలో నేనుండి సుమారు కోటి రూపాయలు నిత్యావసర సరుకులను ఇచ్చానని అన్నారు. నేను అధికారంలో లేకపోయినా ప్రజల ప్రజలకు సేవ చేశానని గుర్తు చేశారు. నీవు ఆ సమయంలో బెంగళూరుకు పారి వెళ్ళిపోయావని అన్నారు. ఇక పార్టీ అధినేత గురించి మాట్లాడితే తల్లికి చెల్లికి న్యాయం చేయలేని వాడు రాష్ట్రంలో అక్క చెల్లెమ్మలకు ఏం న్యాయం చేస్తాడని ప్రశ్నించారు. కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక ఎనభై శాతం సూపర్ సిక్స్ పథకాలను అమలు చేసి సూపర్ హిట్ అయ్యిందని కొనియాడారు. కూటమి ప్రభుత్వంలో నరేంద్ర మోడీ ఆశీస్సులతో చంద్రబాబు చంద్రబాబు నాయుడు నాయకత్వంలో పవన్ కళ్యాణ్ సహాయ సహకారాలతో రాష్ట్రం సంక్షేమ అభివృద్ధిలో పరుగులు తీస్తుందని అన్నారు. కూటమిలో విభేదాలు సృష్టించాలని అందరూ ప్రయత్నించినా అవి జరగవని, అందరినీ కలుపుకుంటూ సమన్వయం చేస్తూ ముందుకు సాగుతామని అన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షుడు వర్తనపల్లి కాశీ, తాడేపల్లిగూడెం మండల అధ్యక్షుడు అడపా ప్రసాద్, పెంటపాడు మండల అధ్యక్షుడు పుల్లా బాబీ, తోట రాజా, సబ్ సజ్జా సుబ్బు, సాపల రమేష్, నేను పైనపోయిన రఘు, పైపైన వెంకటరామయ్య, పాలూరు వెంకటేశ్వరరావు, అడపాల నారాయణమూర్తి, ముత్యాల ఆంజనేయులు, లక్ష్మణ్ రెడ్డి, గుండుమొగల సురేష్, మలకపాక చిట్టి, రైతు సోమరాజు, నిమ్మకాయల సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.